అల్లు అర్జున్ అరెస్ట్ కు పవన్ కళ్యాణ్ కి ఏమైనా సంబంధం ఉందా? అసలు అల్లు అర్జున్ అరెస్టే పెద్ద దారుణం. A11లో ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. దీనికి మళ్ళీ పవన్ కళ్యాణ్ చెప్పినాడంట, పవన్ కళ్యాణ్ రిలీజ్ చేయించినాడంట. అంటే పవన్ కళ్యాణ్కి తెల్దా, అరెస్ట్ చేపించడం వల్ల అల్లు అర్జున్ మీద సింపతి పెరుగుతుంది, అల్లు అర్జున్ ఆర్మీ డబుల్ అవుతుంది, త్రిబుల్ అవుతుందని? అల్లు అర్జున్ అరెస్ట్ అయినారనే విషయం తెలుసుకుంటానే ఫస్ట్ షాక్ అనేది మెగా ఫ్యాన్సే. అల్లు అర్జున్ కోర్టు నుంచి డైరెక్ట్ గా జైలుకు పోయింటే దేశం ఇంకోలా ఉండేది. ఎందుకంటే మేమే ఇక్కడ నాలుగు కార్లు వేసుకుని బయలుదేరాం, గొడవ చేసే కాదు, అల్లు అర్జున్ గారికి మద్దతుగా ఉండడానికి. అసలు అల్లు అర్జున్ తప్పు లేదు. తప్పు లేదంటే అంత పెద్ద స్టార్ అతనేం సంపూర్ణేష్ బాబు కాదు కదా. ఒక పాన్ ఇండియన్ స్టార్ చెప్పకుండా ఒక ప్లేస్ కు పోయి, అది కూడా జనాలు ఫుల్గా ఉండి అతని సినిమా రిలీజ్ రోజు అంత జనాల మధ్యలో పోలీసులకు కానీ థియేటర్ వాళ్ళకి కానీ ఇన్ఫర్మేషన్ లేకుండా పోతే తొక్కిసలాట జరుగుతుందనే విషయం తెలుసు అతనికి కూడా. వెళ్ళాల్సిన అవసరం లేదు. లేదు వెళ్ళాలనుకుని ఇన్ఫర్మేషన్ ఇచ్చిండొచ్చు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ కావచ్చు, పవన్ కళ్యాణ్ చిరంజీవి గారి ఫ్యాన్స్ కావచ్చు, ఎన్టీఆర్ బాలకృష్ణ గారి ఫ్యాన్స్ కావచ్చు, మోహన్ బాబు మనోజ్ విష్ణు వాళ్ళ ఫ్యాన్స్ కావచ్చు, ఎవరైనా సరే మీ వాళ్ళు కుటుంబాలతో కలిసి ఉండడానికి వాళ్ళకు కూడా చాలా ఇష్టం ఉంటుంది. మధ్యలో నీలాంటి నాలాంటి ఫ్యాన్స్ ఉంటారే, చేసేది మొత్తం వీళ్ళే. మేమున్నాము, మీ వాళ్ళు ఏం చెప్తే అది మళ్ళీ గొర్రెలమా ఫ్యాన్సా అర్థం కాదు నాకైతే. మీకేం అవసరం అండి ఫ్యామిలీలో దూరి వాళ్ళని ట్రోల్ చేయడానికి వీళ్ళని ట్రోల్ చేయడానికి? ఒకడంటాడు నాతో, పవన్ కళ్యాణ్ అరెస్ట్ చేయించి పవన్ కళ్యాణ్ రిలీజ్ చేపిస్తే పవన్ కళ్యాణ్ స్టేటస్ పెరుగుతుందంట. పవన్ కళ్యాణ్ది కాదు స్టేటస్ పెరిగేది, అల్లు అర్జున్ది పెరిగేది. డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న వ్యక్తికి తెల్ల ఆ విషయం, ఎవరి స్టేటస్ ఎప్పుడు పెరుగుతుందని. అయినా సింపతి ఎక్కువ అయిపోయింది రాజకీయాల్లో కానీ సినిమా ఇండస్ట్రీలో కానీ సింపతి ఎక్కువ అయిపోయింది. వేరే వాళ్ళ ఆడియో ఫంక్షన్ లోనే పవన్ కళ్యాణ్ గురించి చెప్పండి అంటే చెప్పను బ్రదర్ అన్న అల్లు అర్జున్ పుష్ప 2 ఆడియో ఫంక్షన్ లోనే టికెట్ రేట్లు పెంచినందుకు పవన్ కళ్యాణ్ గారికి thanks అని చెప్పినారు. అది పవన్ కళ్యాణ్ స్టేటస్ అది. అల్లు అర్జున్ అరెస్ట్ కు పవన్ కళ్యాణ్ కు ఏమైనా సంబంధం ఉందా? ఈ విషయం మీద మీ కామెంట్ ఏందో నాకు తెలియజేయండి. పవన్ కళ్యాణ్ గారికి అల్లు అర్జున్ జైలుకు పంపించేంత అవసరం ఏముంటది అసలు? జైలుకు పంపించి అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఇంకా ఎక్కువ అవుతారనే విషయం తెలుసు పవన్ కళ్యాణ్ కి. అట్లాంటి సాహసాలు ఎవరు చేయరు, పవన్ కళ్యాణ్ అస్సలు చేయడు.